దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన వాక్య భాగము అపోస్తుల కార్యములు పదో అధ్యాయం నాలుగో వచనం. అతడు దూత వైపు తేరిచూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ఆమేన్.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయ లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. కృపయు సమాధానము మీకు విస్తరించునుగాక. Good morning, have a nice day. మరొక పర్యాయం మిమ్మల్ని కలుసుకోవడానికి ప్రభు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఈ కార్యక్రమాలు రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆరంభమైనాయి. రెండు వేల ఇరవై సంవత్సరం జనవరిలో ఆరంభమైనాయి. రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరు అనగా ఈ టీవీ పరిచర్యలో ఏడవ సంవత్సరంలో ప్రవేశించడానికి ప్రభువు నాకు సాయం చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా అదొక ఆరు పన్నెండు ఆరు డెబ్బై రెండు, ఇది ఒక డెబ్బై మూడవ వారంలో ప్రవేశించడానికి ఇప్పటి వరకు రెండు వేల నూట తొంభైకి పైగా మెసేజెస్ ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. రెండు పుస్తకాల్లో అనగా యోహాను సువార్తలో, అపోస్తుల కార్యములో రెండు వేల నూట తొంభై సందేశాలు, ఒకవేళ నూట ఎనభై వేసుకోండి, నూట ఎనభై సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. ఇదేదో అతిశయించడానికి చెప్తున్న మాటలు కాదు. ఇందులో అతిశయించడానికి ఏముంది? అతిశయాస్పదము కొట్టివేయబడును. ఇందులో గర్వించడానికి, అబ్బో నేను గొప్పవాడని చెప్పుకోవడానికి ఏమీ లేదు. దేవుడు వాడుకున్నాడు. God made it possible. దేవుడు అసాధ్యాన్ని సుసాధ్యం చేశాడు. ఒక డబ్బున్న వ్యక్తికి ఈ పని చేయడం సులభమేమో కానీ, అలాగని డబ్బున్న వాళ్ళందరూ ఈ పనులు చేస్తున్నారే కాదు.
డబ్బు లేని నాకు, I have no money. స్తోత్రం. ఒక విధంగా నేను అప్పుడప్పుడు చెప్పగలను, నా దగ్గర ఏమీ లేనప్పుడు, ఏదైనా ఉన్నప్పుడు నేనేం చెప్పలేను, కానీ ఏదైనా లేనప్పుడు నేను ఇప్పుడు అనుకుంటున్నాను, నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నాను అంటే పేతురు యోహాన్ లాగా వెండి బంగారు మా దగ్గర లేవు అని చెప్పగలిగిన స్థితిలో ఉన్నానని. ఉంది నా దగ్గర hundred rupees, two hundred rupees, five hundred rupees, two thousand ఉంది. అప్పుడు ఏమీ లేదు అని నేను అనలేను. I have nothing, I have none in my pocket, I have something in my heart. నా పాకెట్లో ఉన్నది నీకు ఇవ్వడం వల్ల ప్రయోజనం లేదు, నా హార్ట్లో ఉన్నది నీకు ఇవ్వడం వల్ల ప్రయోజనం. నా గుండెలో ఉన్నది నీకు ఇవ్వడం ప్రయోజనం, కానీ నా జోబులో ఉన్నది, నా పర్సులో ఉన్నది ఇవ్వడం వల్ల ప్రయోజనం లేదు. పర్సులో ఉన్నది, జోబులో ఉన్నది ఇవ్వడం వల్ల మరల అవసరత ఏర్పడి మరలా అవసరత అది పునరావృతమైపోయి మళ్ళీ నా పర్సు వైపు, నా జోబు వైపు, నా చేయి వైపు ఎవరైనా చూసే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం. ఈ సంవత్సరం లేకపోతే పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చాలామంది నా వైపు చూశారు. అంటే నేను ఏదో డబ్బున్నాను కదా, ఏదో సంస్థ ఉంది, ఈ సంస్థ డైరెక్టర్ అనే ఉద్దేశంతో మాకు సాయం చేయండి, మాకు సాయం చేయండి, ఓ సెమీ క్రిస్మస్ పెట్టుకుంటున్నాం, పదివేలు అవుతుంది, ఐదు వేలు అవుతుంది, ఒక వంద మంది బట్టలు, వంద మందికి దుప్పట్లు. Sorry, I don't have money అని నేను చెప్పడం జరిగింది. మీరు నమ్మినా నమ్మకపోయినా అదే చెప్పాను నేను, I don't have money, నా దగ్గర ధనము లేదండి. మీ దగ్గర లేకపోవడం ఏంటి, అబద్ధం చెప్తున్నారేమో. నో, అలాగా నేను లేదు అని చెప్పడం వల్ల ఇంచుమించు పది మందిని లే పది మందికి నో అని చెప్పడం వల్ల ఇంచుమించు వీళ్ళు పది మంది నాకు శత్రువులు అయిపోయారు. ఇంకో పది మంది అడిగితే వాళ్ళలో ఒక ఐదారు మందికి సహాయం చేయడం జరిగింది, నా వల్ల అయింది. సంస్థలో సంస్థ వీటన్నిటికీ ఇవ్వడానికి ధనం ఇవ్వదు. ఆ సంస్థ కేవలం ఎవాంజలిజం కోసమో, పాస్టర్ల యొక్క ట్రైనింగ్ కోసమో, పాస్టర్ దానికోసం ఇస్తుంది. కానీ వీటన్నిటికీ సెమీ క్రిస్మస్లకి ఇవ్వడానికి నా దగ్గర డబ్బు లేదు. మా స్థానిక సంఘంలో సెమీ క్రిస్మస్లు క్రిస్మస్లు మేము చేయం. మన ధనాన్ని మనం దుర్వినియోగం చేసుకోకూడదు. మన ధనము అంటున్నప్పుడు దేవుడు దేవుడు మనకిచ్చిన ధనము, దేవుడు మనకిచ్చినటువంటి దేవుని ప్రజల డబ్బును దుర్వినియోగం చేయడం ఎంతవరకు కరెక్ట్? డెకరేషన్ల పేరుతో, లైటింగ్ల పేరుతో, no, we should not waste God's money. ఒకరోజు దేవుడు లెక్క అడిగినప్పుడు మనం సిగ్గుపడాల్సి వస్తుంది. దేవుని స్తోత్రం. సరే, నేను ఎందుకు చెప్తున్నానంటే, out of nothing I'm doing these things. రెండు లక్షలకు పైగా ఉన్న బకాయిలు నేను తీర్చాలి.
ఇంచుమించు ఐదు లక్షల వరకు ఉన్నట్టు అప్పులు. ఒకరిద్దరు అడిగాడు, మా దగ్గర గోల్డ్ ఉంది ఇస్తాము తీసుకోమని నిదానంగా ఇవ్వండి అన్నారు. నిదానంగా నేను ఎలా ఇవ్వగలను? I don't have I don't have any hope for the increase of my financial sources. Okay, don't worry, God is with me, God is my provider అని చెప్పడం జరిగింది. యెహోవా ఈరే మన దేవుడు, మీ దేవుడు నా దేవుడు యెహోవా ఈరే. ఈ కార్యక్రమానికి స్పాన్సర్లు అంటూ ఎవరు లేరు, దీని వెనుక ఉన్న స్పాన్సర్ ప్రభువే. కొంతమంది స్పాన్సర్ చేశారు, వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. కొంతకాలంగా వద్దు వద్దు అని అనడం వల్ల, లేకపోతే ఫోన్పే గూగుల్ పే నంబరు పెట్టకపోవడం వల్ల ఏదో we are not getting any money. No problem. Money కోసం నేను ఈ కార్యక్రమం చేయడం లేదు. నేనేం చేసినా ధనం కోసం చేయడం లేదు. ధనం వస్తుంటుంది పోతుంటుంది. Money is not important, money is secondary, it's not primary thing. మొదట ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని వెతకాలి, వెతికినప్పుడు అన్నీ మనకు వస్తాయి అని విశ్వసించే వ్యక్తిని నేను. దాన్ని ఎందుకు విశ్వసించాలంటే బైబిల్లో ఉంది కాబట్టి, దాన్ని ఎందుకు విశ్వసించాలంటే యేసు చెప్పాడు కాబట్టి. కాబట్టి గాడ్ is my provider. ఈ ఈ టీవీ కొరకైనటువంటి బకాయిలు చెల్లించడానికి ప్రభు సాయం చేయనట్లుగా, ఇంకా ఇతర అప్పులన్నీ తీర్చబడినట్లుగా, అప్పులున్నాయని నేనే ఆవేదన చెందుతూ కూర్చోలేదు. I'm so happy, I'm so happy with this life, I'm so happy with the walk with my Lord, I'm so happy in Jesus name. యేసునామంలో నేను సంతోషంగా ఉన్నా, నేను బాధలో లేను. I'm so happy. నువ్వు దిగులుగా ఉన్నావేమో బ్రదర్, ఒకప్పుడు ఈ మధ్య కాలంలో నువ్వు లావయ్యావు, మళ్ళీ సన్నబడ్డావు, ఏదో దిగులు ఉన్నట్టు. No, I'm happy. స్తోత్రం. I have no disease by the grace of God. వస్తుందో లేదో నాకు తెలియదు, వ్యాధి రావచ్చు రాకపోవచ్చు, అలాగని రాదు అనే ఖచ్చితంగా చెప్పలేను. Let it come, no problem. వ్యాధి వచ్చినా, బలహీనత వచ్చినా, మరణం వచ్చినా, we would be a witness for the Lord. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం క్రీస్తు పూర్వపు ప్రార్థన గురించి మనం ఆలోచించాం. ఒక వ్యక్తి ప్రార్థన చేయగలడు, రక్షించబడడానికి ముందు కూడా ప్రార్థన చేయగలడు. దేవా పాపినైన నన్ను కరుణించమని కేకలు వేయచ్చు, అంటే ప్రార్థన చేయొచ్చు, అంటే సిన్నర్స్ ప్రేయర్ లాంటి ప్రేయర్ చేయొచ్చు. అంటే ఈ రోజుల్లో అక్కడక్కడ కొంతమంది ఈజీ బిలీవిజం వాళ్ళు చేయించేటువంటి సిన్నర్స్ ప్రేయర్, ఇది ఒక దుర్బోధ. కొద్దిసేపు వాక్యం చెప్పడం, వెంటనే చేతులు ఎత్తండి ప్రభు నమ్ముకున్న వాళ్ళు అనడం, వాళ్ళ చేత ఒక చిన్న ప్రార్థన చేయించడం ఈజీ బిలీవిజం కాదు. We don't believe it. ఇది ఈజీగా జరిగేది పని కాదు. ఇట్స్ దీనికి నేను కావాలి, నాకు బోధించడానికి మరొక సువార్థికుడు కావాలి. విశ్వసించే విశ్వాసి, బోధించే బోధకుడు, వీళ్ళిద్దరిని కలిపి దేవుడు చేస్తున్నట్టు కార్యం పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఒప్పుకో ఒప్పుకోలు. ఈజీ బిలీవిజం కాదండి. అంతమంది వచ్చారు మీటింగ్కి, ఎంతమంది నమ్ముకున్నారు అని లెక్కలు చెప్పుకోవడానికి కాదు, కొన్ని డెసిషన్స్ కార్డ్స్ తీసుకోవడం కాదు. లార్డ్షిప్ సాల్వేషన్ అనేటువంటి కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి. రక్షణలో ఒక వ్యక్తి క్రీస్తును ప్రభువుగా అంగీకరిస్తాడు. ప్రభువుని జబ్బులు తగ్గించేవాడుగాను, ప్రభువుని కేవలం ఆశీర్వాదాలు ఇచ్చేవాడుగాను, ప్రభువుని ఇల్లు కట్టించేవాడుగా చూడటం, ప్రభువుని పెళ్ళిళ్ళు చేసేవాడిగా చూడటం, పెళ్ళిళ్ళ పేరయ్యగా చూడటం, no, he's my Lord. Easy బిలీవిజంలో ఇవేం లేదు. నువ్వు యేసు ప్రభువుని అంగీకరించావు, that's okay, you you got saved అంతే, వెళ్ళిపోతావు అంతే. ఈరోజు రాత్రి చచ్చిపోయిన పరలోకానికి వెళ్ళిపోతావు. How foolish it is. క్రీస్తును ప్రభువుగా మీ హృదయములందు ప్రతిష్ఠించుడి. యేసు ప్రభువు అని ఒప్పుకోవాలి. Jesus is the Lord, Christos is the Kurios అని విశ్వసించాలి. అది లేకుండా నేను విశ్వసించానండి, రక్షించబడ్డానండి, నేను దేవుని బిడ్డనే కదా అని అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? స్తోత్రం. మన నిన్న ఆలోచించినట్టు మన విషయాలు, క్రీస్తు పూర్వ ప్రార్థన. పాపుల మనవి దేవుడు ఆలకించడని యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఉంది. ఆలకించడా? అది యేసు ప్రభు చెప్పిన మాట కాదు. అది ఆ వ్యక్తి లేదా పుట్టు పుట్టుకతో గుడ్డివాడైన వ్యక్తి చెప్పిన మాటలు. అది దేవుడు చెప్పిన మాటలుగా భావించి వాటిని మనం యాక్సెప్ట్ చేయడం లేదు. That's not common principle. పాపి ప్రార్థన చేసిన దేవుడు ఆలకిస్తాడు. కానీ రక్షించబడిన తర్వాత పాపిగా మారి ప్రార్థన చేస్తే దాన్ని అంగీకరించడు. వాలంటరీగా కావాలని పాపం చేస్తున్నాడు అనుకోండి, ఆయన క్షమిస్తాడు కదా, క్షమించగలడు, క్షమించుటకు సమర్థుడు అని భావించి పాపం చేశామనుకోండి, హృదయపూర్వకంగా పాపం చేసిన ఎడల, no, there is no forgiveness, there is no sacrifice అని రాయబడింది. ఇక బలి ఉండదు, బలితో పని సంబంధం లేదు. మనం ఆలోచిస్తున్న విషయాలు, క్రీస్తుపూర్వపు ప్రార్థన ఒకటి ప్రభావితం చూపించని ప్రార్థన అని, రెండవది ప్రత్యేక అనుభవాన్ని ఇవ్వని ప్రార్థనని, మూడోది ఫలితం రప్పించని తెప్పించని ఫలితం ఇవ్వని ప్రార్థన అని, నాలుగవదిగా ఒక ప్రమాణాన్ని ఆధారంగా చేసుకొని ప్రార్థన అని. నాకు అవసరం ఉంది, ఎంతసేపు ప్రార్థన చేయాలో ఏం ప్రార్థన చేయాలో తెలియదు, ఏదో ప్రార్థన చేసాం, నా అవసరతను కూడా, నా అత్యవసరతను కూడా, లేకపోతే నా అవసరం సాధారణ అవసరతను కూడా అత్యవసరతగానే భావించి నేను ప్రార్థన ఏదో చేయొచ్చు కాదా?
ఇప్పుడు మన పాయింట్ ఏంటంటే అక్కడ ప్రమాణం, ధర్మశాస్త్రం, న్యాయ ప్రమాణం, దాన్ని ఆధారంగా చేసుకొనని ప్రార్థన. దేవుని వాక్యాన్ని ఆధారంగా చేసుకోకుండా ప్రార్థన చేయడం వల్ల దేవుని వాక్యం దేవుని చిత్తం, దేవుని వాక్యం ఎరిగితే దేవుని చిత్తం ఎరిగినట్లే. దేవుని చిత్తం ఎరిగిన వాడు దాని ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన ఆలకిస్తాడు అనే ధైర్యం మనకుంది. We have a confidence, we have boldness in the presence of God as we entered into the the throne of grace. కృపాసనాన్ని సమీపించినప్పుడు మనకు కలిగేటువంటి ఒక ధైర్యం. స్తోత్రం, హల్లెలూయా. ఏంటది? నేను ఏం ప్రార్థన చేసినా ఆయన ఆలకిస్తాడు. అలాగని మనము మన భోగముల నిమిత్తమై అడిగినప్పుడు మనం పొందలేము. ఆయన రాజ్యవ్యాప్తి కోసం, ఆయన మహిమార్థమై మనం అడిగేటువంటి విషయాలు అవి దీవెనకరంగా మారుతాయి. నాలుగో విషయం మనం ఆలోచించిన విషయం ఏంటంటే, ధర్మశాస్త్రానికి ధర్మశాస్త్రము వినబడకుండా తన చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము. Lord would not accept that prayer అని మనం నిన్న ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది, ఇప్పటికే పన్నెండు నిమిషాలు దాటింది కనుక ఇంకొక పద్నాలుగు నిమిషాలు సమయం ఉంది కనుక, ఈ పద్నాలుగు నిమిషాల సమయం అంటే చాలా సమయం ఉందని కాదు, సమయం త్వరగా గడిచిపోతుంది. స్తోత్రం. ప్రార్థనలో త్వరగా సమయం గడవదు, కానీ ప్రసంగం సమయానికి వచ్చిన ప్రార్థన త్వరగా గడిచిపోయినట్టు, సమయం త్వరగా గడిచిపోయినట్టు అనిపిస్తుంది. కాబట్టి ఈ దినము కొరక ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము నాలుగో వచనం, Book of Acts of Apostles tenth chapter verse four.
అతడు దూత వైపు తేరిచూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలును నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
అతడు అనగా శతాధిపతి అయినటువంటి కొర్నేలి దూత వైపు అనగా తనకు ప్రత్యక్షమైనటువంటి స్వర్గములోని తన ప్రార్థనలో, తను ప్రార్థనలో ఉంటుండగా తనకు ప్రత్యక్షమైనటువంటి ఆ దూత వైపు మామూలుగా చూశాను కాదు, తేరి చూచి, తేరి చూడంగానే భయపడిపోయాడు. దూతను చూడంగానే భయపడిపోయాడు. దెయ్యాన్ని చూస్తే భయపడాలి కానీ దూతను చూస్తే ఎందుకు భయపడాలి? దూతను చూస్తే భయపడిపోయి తన జీవితంలో మొట్టమొదటిసారి చూస్తున్నాడేమో దేవదూతని. దూత అనడం తెలుసు కానీ, దూత అనడం వినడం తెలుసు కానీ, విన్నాడు కానీ అని అతనికి తెలియదు. దూత ఎవరో, ఎలా ఉంటారో తెలియదు. దూతను చూచి భయపడి ప్రభువా ఏమని అడిగాను. స్తోత్రం, హల్లెలూయా. అందుకు దూత, నీ ప్రార్థనలు, ప్రార్థనలు కాదు, రెండో వచనంలో ప్రార్థన చేయవాడనుంది, ఇక్కడ ప్రార్థనలు అనేది రాయబడింది. నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. దేవుని సన్నిధికి అంటే స్వర్గంలోకి, దేవుడున్న చోటికి, మూడో ఆకాశానికి చేరినవి. They reach. ఆ ప్రార్థనలు నీలో నుంచి పుట్టినటువంటి ప్రార్థనలు, నీ హృదయంలోంచి పుట్టినటువంటి ఆ ప్రార్థనలు అవి ప్రవహించి పైకి ప్రవహించి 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 ప్రభు సన్నిధి అనేటువంటి ఆ గమ్యస్థానాన్ని చేరుకున్నాయి. ఇప్పుడు ఆశీర్వాదాలు పరలోకము నుంచి బయలుదేరి నీ జీవితము అనేటువంటి గమ్యస్థానాన్ని చేరుకుంటాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను అపోస్తుల కార్యములు పదో అధ్యాయము నాలుగో వచనము, మన బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో నుంచి నేను చదువుతున్నాను. టీపీటీ the passion translation అనేటువంటి ట్రాన్స్లేషన్ చదువుతున్నాను. పదో అధ్యాయము నాలుగో వచనం తర్వాత వా వాడుక భాషలో చదువుకుందాం. స్టార్టిల్డ్, స్టార్టెడ్ అని కాదు, startled he was overcome with fear by the sight of the angel. అంటే మనిషిలా ఒక మనిషిలాగా వచ్చాడు అనుకోండి, శతాధిపతి వాళ్ళ మీద నాయకుడుగా ఉన్నటువంటి ఒక నాయ ఒక నాయకుడిలాగా, ఒక లీడర్ లాగా ఆయన ప్రత్యక్షం అయ్యి ఉంటే అంత భయపడేవాడు కాదు. With fear by the sight of the angel he asked, what do you want Lord? ఏమన్నట, ఏమడిగాడు? ప్రభువా ఏమి అని అడిగాను. ఏమని అడిగాను? వాట్ అని అడిగాడు. ఏమని అడిగాడు అంటే దాని అర్థం what do you want అని అర్థం. నీకేం కావాలి ప్రభువా, నాకెందుకు ప్రత్యక్షమయ్యావు? What you want Lord? The angel said, all of your prayers and your generosity to poor have ascended before God as eternal offering. ఒక నిత్య అర్పణగా స్వర్గంలో ఉన్న దేవుని దగ్గరికి చేరాయి అని చెప్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాడుక భాషలో చదువుకుందాం. పదో అధ్యాయం నాలుగో వచనం.
కొర్నేలి అతని వైపు చూసి భయంతో ఏమిటి ప్రభు అని అడిగాడు. ఆ దేవదూత కొర్నేలితో, నీ ప్రార్థనలు, పేదవాళ్లకు నీవు చేస్తున్న దానాలు దేవుడు దేవుడు గుర్తించాడు.
ఎస్, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ చూస్తున్న మాటలు అయోమయంలో అన్యుడు మన టైటిల్.
అంటే అన్యులందరూ అయోమయంలో ఉన్నారా? నో. అలాగనే ఆత్మీయులందరూ అయోమయం లేకుండా ఉన్నారా? అయోమయము అనేది అన్యుల మధ్యలో ఉంది, ఆత్మీయుల మధ్యలో ఉంది. ఒక క్లారిటీ అనేది అన్యుల మధ్యలో ఉంది, ఆత్మీయుల మధ్యలో కూడా ఉంది. అయోమయములో అన్యుడు అంటే ఎవరిని ఉద్దేశించి? కొర్నేలియస్ని ఉద్దేశించి నేను చెప్తున్నాను. కొర్నేలియా అనే వ్యక్తిని గురించి, శతాధిపతి గురించి, సందిగ్ధంలో ఉన్నటువంటి శతాధిపతి లేదా అయోమయంలోని అన్యుడు. ఏంటి అయోమయం? అసలు ఏం జరిగింది అతనికి? ఏమైనా జరిగిందా? ఎందుకు జరిగింది? ఏమైంది అనే దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. లూకా సువార్త రెండో అధ్యాయంలో పొలంలో గొర్రెల కాపరులు తమ మందను కాచుకొనుచుండగా, ప్రతిరోజు కాచుకుంటున్నారు, ఈరోజు కూడా కాచుకున్నారు. కానీ ఆ రోజు ఆ పర్టికులర్ డేలో ఏం జరిగింది? ప్రభు దూత ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై మనకందరికీ తెలిసిన మాటే, ఎందుకంటే పోయిన నెలలో అంతా వీటి గురించి దైవజనులు బోధించారు కాబట్టి, ప్రజలందరికీ కలగబో సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను అని దేవదూతలు మాట్లాడారు. దేవదూత మాట్లాడాడు. అక్కడ ఆయన వెలుగు ప్రకాశించను కనుక, ఆయన మహిమ ప్రవే ప్రకాశించను కనుక వారు భయపడిపోయారు. My God, ఇంత వెలుతురు ఏంటి అని అనుకొని భయపడిపోయారు. ఆ సమయంలో హలో భయపడకుడి అని దేవుని దూత చెప్పాడు. ఇక్కడ కూడా భయపడిన వ్యక్తితో దేవుని దూత చెప్పిన మాట, కొర్నేలి భయపడకు, don't fear. భయపడినటువంటి జకర్యాతో లూకా సువార్త ఒకటో అధ్యాయంలో భయపడద్దు. భయపడుతున్న వాళ్ళందరితో దేవుడు చెప్తున్న మాట భయపడద్దు. దేని గురించి భయపడుతున్నావు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, అయోమయములో ఉన్నటువంటి పరిస్థితి అసలు ఎందుకు అయోమయం కలిగింది? నాలుగో వచనంలో రాయబడింది, దూతను చూశాడు, దూత వైపు తేరి చూశాడు. దూత దూతలాగా కనిపించాల్సింది, కానీ దూత దూతలాగా కనిపించలేదు. ఎలా కనిపించాడు? దేవదూత అంటున్నప్పుడు అపోస్తల కార్యములు పదకొండవ అధ్యాయంలో దేవదూత, దూత అని పదిలో రాయబడింది, పదకొండులో దేవదూత. ఏం జరిగింది? ఆయన దూత వైపు, అతడు దూత వైపు తిరిగి చూచి, తేరి చూచి భయపడి ప్రభువా ఏమని అడిగాడు.
అవునండి, దేవదూతను ఏమని అడిగాడు? దేవదూత గారు మీరెవరండి అని కాదు, దేవదూతను ప్రభువా ఏమని అడిగాడు. దేవదూతను ప్రభువుగా అనుకున్నాడు. దేవదూతను దేవదూత అనుకుంటే సమస్య ఉండేది కాదండి. ప్రభువును ప్రభు అనుకుంటే సమస్య కాదు. ప్రభువును దేవదూత అనుకున్నా, దేవదూతను ప్రభు అనుకున్నా సమస్యే. ఏమండి, అంతేనా కాదా? మా బోటి దేవుని సేవకులు చూసి దేవుని సేవకులు అనుకుంటారు కదా. లేకపోతే సేవ చేస్తూ, లేకపోతే ఉద్యోగాలు చేసుకుంటున్న వారిని డాక్టర్నో లేకపోతే లాయర్నో లేకపోతే ఇంకేదో ఏదో అనుకుంటున్నారు కదా. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, అతడు దేవదూతను ప్రభువా అని పిలిచాడు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై ఐదో వచనం, పదో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
పేతురు లోపలికి రాగా కొర్నేలి అతనిని ఎదుర్కొని
పేతురు పేతురు అతని ఇంట్లోకి రాగా కొర్నేలి అతన్ని ఎదుర్కొని, అతన్ని స్వీకరించడానికి ఎదుర్కొని అతని పాదముల మీద పడి, ఎస్, ఇప్పుడు తర్వాత ఏం జరిగింది?
అతనిని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేసెను.
అందుకు పేతురు ఓకే ఓకే it's okay చాలే లే అనలేదు. అందుకు పేతురు, నీవు లేచి నిలువుము.
నేను కూడా నరుడనే అని చెప్పి అతని లేవనెత్తి.
అరే బాబు, నేను దేవదూతను కాదురా, నేను ప్రభువును కాదురా బాబు. I'm a man like you, I'm a human being like you. నా గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తావు? నాకెందుకు ఇలా నమస్కారం చేస్తావు? ఈ నమస్కారానికి, ఈ పాదాల మీద పడ్డానికి నేను యోగ్యుని కాదురా బాబు అన్నట్టుగా, నేను నీ వంటి నరుడనే, నేను నీ వంటి మనిషినే. స్తోత్రం. నాలో ఏం ప్రత్యేకతలు ఏం లేవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సేవకులు కూడా ఇలా భావించాలి, మాకేం ప్రత్యేకతలు ఏం లేవు, మాకు ఆత్మీయులం అని చెప్పేసి కొమ్ములు పైకి వచ్చిందంటూ ఏమీ లేదు. మనం ఆలోచిస్తున్న విషయాలు ఒకటి, ప్రభువుని దూత అని కన్ఫ్యూజ్ అయ్యాడు, అది అయోమయం. రెండో విషయము, ఒక మనిషిని దేవుని దైవాంశ సంభూతుడుగాను, ఒక మనిషిని, ఒక సాధారణమైన మనిషిని ఒక ప్రత్యేకమైన మనిషిగా చూశాడు. కీడును మేలని, మేలును కీడని ఎంచుకున్న వానికి శ్రమ. ఏది ఎలా ఉందో దాన్ని అలాగే చూడాలి, అంతవరకే. కానీ చూడాల్సిన దాన్ని చూడకూడని విధంగా చూస్తే సమస్యే కదా. మనం ఆలోచిస్తున్న విషయం, మనం చేస్తున్నటువంటి పని పేతురు కాళ్ళ మీద పడ్డాడు. పేతురు లేపాడు కాబట్టి సరిపోయింది. పేతురు లేపకపోతే ఏమైండేది? ఇంకా సాగిల పడి అలా నమస్కారం చేసిండేవాడు. ఎందుకు నమస్కారం చేసావు? అపోస్తల కార్యములు పద్నాలుగో అధ్యాయంలో మనం గమనిస్తే ఓ ప్రాంతంలో ఒక హీలింగ్ జరిగిందని అక్కడ ప్రజలు దైవజనులకి, పౌలుకి, బర్నబాకి బలులు అర్పించాలని, వాళ్ళని బలి అర్పించాలని కాదు, వాళ్ళకి బలులు అర్పించాలని, పూదండలు వేయాలని ఇలా రకరకాల ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు దాన్ని ఖండించారు, వ్యతిరేకించారు. వారు వారి ప్రయాసను ప్రయాసపడి దాన్ని ఆ ప్రయత్నాలని ఆపారని రాయబడింది. ఎందుకు చెప్తున్నానంటే నరుణ్ణి నమస్కార యోగ్యుడుగా భావించేటువంటి అయోమయంలో ఉన్నారు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పదో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. పే ఇప్పుడు
ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారుపేరు గల సీమోనును పిలిపించుము.
నీవు
అతడు సముద్రపు దరినున్న సీమోనను ఒక చర్మకారుని ఇంట దిగియున్నాడని అతనితో చెప్పెను.
స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు అన్నట్లుగా చూశాడు. Why did you appear? నువ్వేంటయ్యా నాకు అపియర్ కావడం, నువ్వేంటి నాకు ప్రత్యక్షం కావడం ఏంటి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి ప్రభువా అన్నట్టు చూశాడు. చూశారా? చెప్పు ఏంటి, what shall I do, నేనేం చేయాలి అన్నట్టుగా. అయోమయం కాదా? కన్ఫ్యూజన్ కాదా? ఇంతకుముందు చాలాసార్లు దేవదూత ప్రత్యక్షమైతే కన్ఫ్యూజన్ కావాల్సిన అవసరం లేదు. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఆయనకి ఎలా ఉందో చూడండి. ఎందుకు అన్నట్లు చూశాడు. ఒకటి, దూతను ప్రభువా అని పిలిచాడు, ప్రభు కాని వాణ్ణి ప్రభు అని పిలిచాడు. రెండోది, నరుణ్ణి పట్టుకొని దైవాంశ సంభూతుడని భావించాడు. మూడోది, స్తోత్రం. చూడండి, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు మనం కూడా అడగమా? హలో, ఎవరండి మీరు? ఒక పరిచయం ఉన్న వ్యక్తి తలుపు తట్టి మీ దగ్గరికి వచ్చాడు అనుకోండి, వాళ్ళు మనల్ని గుర్తుపెట్టారు, మనం అవతల గుర్తు అవతల వ్యక్తిని గుర్తుపట్టలేదు. మీరు హలో, మీరు ఎవరండి అన్నాను. హలో, అదేంటి సార్? నేనండి. ఓహో, సారీ సారీ బ్రదర్, నేను ఇప్పుడే నిద్రపోయి లేచి వచ్చానండి, కొద్దిగా కన్ఫ్యూజ్ అయినండి అని చెప్పరా? ఫస్ట్ టైం చూస్తున్నటువంటి దేవదూతను చూసి ఎందుకు అన్నట్టు అడిగాడు. వాయ్ వాయ్? మనం కూడా చాలాసార్లు మన జీవితంలో వై అని అడగమా? ఎందుకు ప్రభా, why you allowed this one, why you allowed financial problem, why you allowed this suffering, why why this fever, why this surgery, why this uric acid problem, why this thyroid problem, why why this cancer, why this tuberculosis అని అడగమా? అడగలేదా మనం? సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
పదవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
వారికి ఈ సంగతులన్నీ వివరించి వారిని యొప్పేకు పంపెను.
ఈ సంగతులన్నీ వివరించి యొప్పేకి పంపాడు. ఒక అయోమయములో ఉన్నటువంటి వ్యక్తి దేవదూత చెప్పినటువంటి మాటని ఎందుకు అన్నట్లు చూసిన వ్యక్తి దూత చెప్పినట్లు చేశాడు. చూసారా? ఇక్కడ విషయం మనం ఆలోచిస్తున్నాం. కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి మనిషి అతడు క్లారిటీలో ఉన్నాడని చెప్పలేము, కన్ఫ్యూజన్లో ఉన్నాడని వాస్తవం. భయపడ్డాడండి, టెన్షన్ వల్ల భయపడ్డాడు. అతడు దూతను ప్రభు అని పిలిచాడు, ప్రభు సేవకుణ్ణి నమస్కరించాడు. ఎందుకు అన్నట్లు చూశాడు. ఇక్కడ ఎనిమిదో వచనంలో ఈ సంగతులన్నీ వివరించి, వాళ్ళకి వివరించాల్సిన అవసరం లేదుగా, వారిని పంపాలి అంటే వారు వెళ్ళొచ్చు కదా. హలో, మీరు అక్కడికి వెళ్ళేసి పలానా వ్యక్తిని తీసుకున్నాడని చెప్పొచ్చు, కానీ ఎందుకో మొత్తం వివరించాడు. వివరించాల్సిన అవసరత లేని చోట కూడా వివరించాడు. వాళ్ళు తనకన్నా పెద్ద ఉద్యోగస్తులు కాదు, తనకన్నా తక్కువ ఉద్యోగస్తులు, తాను వాళ్ళకి వివరించాల్సిన అవసరం లేదు. వివరి ఏదో కన్ఫ్యూజన్లో ఉన్నాడు. చివరికి అతనికి క్లారిటీ దొరికింది. ఆత్మ తన మీదకు వచ్చినప్పుడు అతనికి క్లారిటీ దొరికింది. గుర్తుపెట్టుకోండి, పరిశుద్ధాత్మ నింపుదల జరిగినప్పుడు మనకు క్లారిటీ వస్తుంది. కాబట్టి అయోమయంలో ఉన్న అన్యునిలా కాకుండా ఆశీర్వాదములో ఉన్నటువంటి ఒక ఆత్మీయులాగా ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.